ప్రపంచంలో అతి ఖరీదైన పువ్వు ఏంటో తెలుసా? కుంకుమ పువ్వు. మొన్న మేము ఈ మధ్య కాశ్మీర్ వెళ్ళినప్పుడు కుంకుమ పువ్వు తీసుకున్నాము. వన్ గ్రామ్ వచ్చేసి three hundred and five grams వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇది ఒరిజినలా డూప్లికేటా అనేది ఎలాగో చెక్ చేద్దామా? చాలామంది ఇది స్మెల్ చూసి కూడా ఒరిజినల్ డూప్లికేట్ అని చెప్పేసి చెప్పేస్తారు. ఒకవేళ మనకి అర్థం కాకపోయి ఉంటే మీరు గినుక దీన్ని నాలుక మీద వేసుకొని రెడ్ కలర్లోకి వస్తే మాత్రం అది రెడ్ కలర్లోకి వస్తే మాత్రం అది డూప్లికేట్, అండ్ ఎల్లోయిష్ కలర్లోకి వస్తే మాత్రం ఒరిజినల్ అనమాట. దీన్ని పాలల్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. పాలలో వేసుకొని ఇప్పుడు మన ఇది ఎల్లో కలర్లోకి వస్తే మాత్రమేమో ఒరిజినల్, అండ్ రెడ్ కలర్లోకి వస్తే డూప్లికేట్. ఒకసారి చెక్ చేసుకుందామా? సో చూసారుగా ఎలా ఎల్లోయిష్గా మారిందో. This is the original కుంకుమ పువ్వు. ఒకవేళ మీరు డూప్లికేట్ కుంకుమ పువ్వు కొనుక్కున్నట్లయితే బాధపడే అవసరం అవసరం ఏమీ లేదు. సో మీరు చిటికెడు పసుపు తీసుకొచ్చి ఆ పాలల్లో వేస్తే అది ఎల్లోయిష్గా మారిపోతుంది అనే భ్రమలో మీరు దీన్ని తాగేసేయండి.